హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ఉదయం పిల్లలకి లంచ్ బాక్స్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటము, తర్వాత మా టిఫిన్ల వరకు అయితే క్లీనింగు, టిఫిన్లు అయితే చూపిస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది, ఒకసారి చూసేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఛానల్ అనేది గ్రోత్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది టూ టైమ్స్ చేసి ఈ ఛానల్ని ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇదే ఛానల్లో స్టార్ట్ చేశాను. ఇంకా ఉదయం వచ్చేసి పిల్లలకైతే లంచ్కి అన్నం అయితే ఆ పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకొక పొయ్యి మీద అయితే ఇంకా టీ కర్రీకి ఉల్లిపాయ అయితే కోసుకుంటున్నానండి. రెండు రకాల కర్రీలు అయితే చేస్తున్నానండి ఇవాళ. ఎందుకంటే ఒకటేమో పా మా పాపకి టైఫాయిడ్ వచ్చి తగ్గి నాలుగు రోజులు అయిందండి. ఇంక అందుకని వా తనకి గుడ్డు కూర అయితే పెట్టట్లేదు. ఇంకా పిల్లలకి మిగతా ముగ్గురు పిల్లలకైతే గుడ్డు గుడ్డు పగలగొట్టి అది ఫ్రైలా చేస్తారు కదండి, అదైతే చేస్తున్నాను. దాన్ని యూట్యూబ్లో అయితే చూసాను నేను. ఎల్లిపాయ కారం వేసి చేశారు, బాగుండిద్దంట. ఇంకా పిల్లలకి కూడా పొద్దు పొద్దు లంచ్ బాక్స్లోకి కొద్దిగా చప్పగా అయిపోద్ది కదండి లంచ్లో కలిపి పెడితే, అందుకని ఇలా అయితే కొద్దిగా కారంగా తింటారన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇంకా చిన్న పాపకైతే ఉల్లి ఉల్లిపాయలు అంటే టమాటా ఇగురు అయితే వేస్తున్నాను. దానిలోకి పోపు అయితే పెట్టుకొని ఉల్లిపాయలు వేసి మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేయటమేనండి. ఉల్లిపాయలు టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ దాన్ని కడిగి కోసేటప్పటికి చీదర పుట్టిద్దండి. చీదర కాదు, ముందు లేట్ అవుతుంది. దాని దగ్గరే నాకు ఉల్లిపాయల దగ్గరే లేట్ అవుద్దండి. దాన్ని ఉల్లిపాయలు కొయ్యాలంటేనే తలకాయ నొప్పి పుట్టేటట్టుంది. ఎందుకంటే పైన నల్లగా ప్రతి ఉల్లిగడ్డకి నల్లగా వస్తుంది. ఇప్పుడైతే టమాటా ఇగురికైతే ఇట్లాగైతే తీసుకున్నానండి కొద్దిగా. ఎందుకంటే ఒక్క పాపకే కాబట్టి దాంట్లో కొద్దిగా కూరకు పెట్టేసి ఒక్కరైతే మిగిలింది నేనైతే మధ్యాహ్నం వేసుకొని తిందాంలే అని పక్కన పెట్టేశాను. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఉప్పు అయితే వేసేసి ఒక చుక్క వాటర్ అయితే పోసేసి మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ముగ్గ మగ్గబెట్టుకుందామండి. అప్పుడైతే ముక్క బాగా మెత్తగా ఉడికిద్ది. ఇవి నాటుకాయలు అనమాట. నాటుకాయలు అయ్యేసరికి కొద్దిగా లేట్ అవుతుందండి ఉడకటము, ఎందుకంటే మొక్క మెత్తపడ్డం అనేది లేట్ అవుతుంది. ఇంక మూత పెట్టేసుకొని ఇంక పక్కన మనమైతే ఎగ్ కర్రీ అయితే చేసేసుకుందాము. దానికోసం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి కదా. ఇంక ఇంతలో అయితే అన్నం అయితే ఉడికిందండి. ఇంకా అన్నం ఉడికింది కాబట్టి అన్నం మగ్గిందా లేదా అనేది చూస్తున్నానండి. అన్నం అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఎగ్ కర్రీలోకి ఉల్లిపాయలు అయితే ఇంకా అవన్నీ చేస్తూనే ఈ ఉల్లిపాయ తొక్క అయితే తీసానండి. ఇంకా శుభ్రంగా కడుక్కొని ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. మీకు ఒరిజినల్ సౌండ్స్ కూడా పెట్టానండి. ఒక ఒక ఫోర్ మినిట్స్ దాకా ఒరిజినల్ సౌండ్స్ అయితే వస్తాయి. ఇంకా తర్వాత అయితే మ్యూట్ చేశాను, ఎందుకంటే పిల్లలు లెగుస్తారు కదా, పిల్లలు లెగవటము పిల్లలు లెగవటము, మా మాటలు, వాళ్ళని రెడీ అవ్వండి, రెడీ అవ్వండి అని అంటము, ఇవన్నీ వినబడతాయని దాన్నైతే మ్యూట్ చేసేసాను. ఈ వంట చేయటం వరకైతే మీకు ఒరిజినల్ సౌండ్స్ అయితే పెట్టారనమాట. వాయిస్ అనేది మ్యూట్ చేయలేదండి. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి. నేను ఈ ఎగ్గు పొరట అనేది యూట్యూబ్లో అయితే చూసి చేస్తున్నానండి. నాకైతే చేయటం రాదు. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత పక్క పిల్లలు తీసుకొచ్చుకుంటారు కదా, అవి చేసి నాకు ఇలా కావాలి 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 అంటున్నారు. మాకైతే అలవాటేం లేదండి. ఇంకా పిల్లలకి అలవాటైతే చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రోటీన్ కొద్దిగా తక్కువగా ఉంటుంది కదా, అందుకనే పిల్లలు డాక్టర్స్ కూడా ఎక్కువ తినండి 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 అని అంటున్నారు కదా, పిల్లలకి కూడా పెట్టండి అంటున్నారు. వాళ్ళు అసలే సన్నగా ఉంటారండి. ఇంకా మాకైతే అంగన్వాడీలో మా తోడికోడళ్ళ అబ్బాయికి అంగన్వాడీలో గుడ్లు అయితే వస్తాయి. ఇంక అందుకని ఇంకా గుడ్లు వేస్ట్ ఎందుకు, ఇంకా పిల్లలకి కూడా అలవాటు చేయొచ్చు కదా అని ఇంక ఇట్లా అయితే అలవాటు అయితే చేస్తున్నాం అనమాట. వాళ్ళకైతే అలవాటు అయిందండి, తింటారు. ఎప్పుడన్నా ఒకసారి అయితే చేస్తే తింటారండి. రోజు అయితే ఇవ్వము, ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇస్తాము. ఇంక ఉల్లిపాయలు మగ్గేలోపు మనము కొద్దిగా ఎల్లిపాయలు కొ ఒక రెండు స్పూన్లు రెండున్నర స్పూన్లు కారం అయితే తీసుకున్నానండి. తీసుకొని దానికి తగినంత ఒక హాఫ్ స్పూను ఫస్ట్ కారానికి ఎల్లిపాయలకైతే వేశాను. తర్వాత ఒక హాఫ్ స్పూను గుడ్డు పొరటుకైతే వేశానండి. ఇంకా దాన్ని దంచేసుకోవటమే. ఇంకా ఈలోపు మళ్ళీ కొద్దిగా అడుగంటుద్దేమోనని కొద్దిగా తిప్పుతున్నాను అనమాట ఫ్రై అవటానికి. ఇంక ఇవి ఫ్రై అయ్యేలోపు మనం దంచేసుకుందామండి. ఇవి ఇంకా ఉల్లిపాయలు కొద్దిగా మగ్గినాయండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు ఇందాక ఇగురుకేసేటప్పుడు ఉంచుకున్నాం కదా, అవి అయితే వేసేస్తున్నాను. అవి కూడా వేసేసి అవి కూడా ముక్క మెత్తగా అయిందాక మనము లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మగ్గబెట్టుకుంటానండి. హై ఫ్లేమ్లో పెడితే ఇంకా పక్కన పనులు చేసుకోవటానికి ఉండదు, అలానే మాడిపోయిద్ది అనమాట. ముక్క అనేది ఉడకదు, సాఫ్ట్గా ఉండదండి. లో ఫ్లేమ్లో అయితే నేను మగ్గబెట్టుకుంటాను. అప్పుడైతే ముక్క అనేది బాగా మెత్తగా అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ జాగ్రత్తలు పిల్లలు మనం అక్కడ స్కూల్కి అయితే వెళ్ళి పెట్టడం చా కుదరదు కాబట్టి వాళ్ళు తినేలాగా చేయాలి కదా. మనం ఎలా పడితే అలా చేస్తే ఆ గిన్నె ఆ బాక్స్ కూడా అలానే రిటర్న్ వచ్చిద్ది అనమాట. ఎలా వెళ్ళిందో అలానే రిటర్న్ వచ్చిద్ది. మా పిల్లలైతే అసలు తినలేరండి ఏది కూడా సరిగ్గా. ఇప్పుడైతే ఎగ్ అయితే కొడుతున్నాను. నాకు ఈ ఎగ్గు కొట్టేటప్పుడు ఎంత భయం వేసిద్దో, ఎందుకంటే ఆ పెంకులు అనేది దాంట్లో పడతాయేమోనని ఇట్లా రెండు భాగాలుగా చేసేటప్పుడు కూడా భయం వేసిద్దండి. ఇంకా చిన్నంగా తీసి పక్కనైతే పెట్టేస్తాను. చిన్నంగా అయితే కొట్టేస్తున్నాను. ఇక్కడ ముగ్గురు కదా, ముగ్గురు పిల్లలకి కాబట్టి నాలుగు గుడ్లు అయితే తీసుకుంటున్నానండి. నాకు ఈ ఎగ్ ఫ్రై అయిన దాకా కూడా టెన్షనే, అసలు అట్లా అనిపించిందండి. ఎగ్గుని కలిపేటప్పుడు ఏంది ఇట్లా కలుపుతున్నాను, ఒక ఐదు నిమిషాలు ఒక టూ మినిట్స్ అయినా ఉంటే ఎగ్గు ఎగ్గుగా ఉడికిద్దే కదా, ఇప్పుడు అసలు ఉడికిద్దా లేదా అని కలిసిపోయింది, బాగా వచ్చిద్దో రాదో అని టెన్షన్ వచ్చింది. కాకపోతే బాగానే వచ్చిందండి. అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. రాకపోయినా షేర్ చేస్తానండి. ఇంకా మన మా మేము చేసే వంటలు ఇంక ఇవే కదా వ్లాగ్స్, అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇంకా ఏది మంచి కంటెంట్ కష్టపడి చేసినా కానీ వ్యూస్ అయితే రావట్లేదు. ఈ డైలీ వ్లాగ్స్కి అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి, కర్రీ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకొద్దిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది నేను చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే మధ్యాహ్నం పిల్లలకి పెరుగు కూడా పంపించను. అందుకని కొద్దిగా ఆయిల్ అనేది ప్రతి కూరలో కానీ టిఫిన్లో కానీ తక్కువే వేస్తాను, చాలా తక్కువ వేస్తానండి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసింది కూడా ఎక్కువ వేయలేదు, అందుకని మనకి గిన్నె అనేది కొద్దిగా మాడిందనమాట. కానీ గుడ్డు అనేది మాడలేదు, కింద కళాయి అనేది కొద్దిగా మాడంటింది అంతే. ఇంక ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, ఎగ్ అయితే బాగా కుక్ అయిపోయింది కదండి. ఇంక ఇదైతే కలిపేసేసుకోవడమే. ఇంకా ఎల్లిపాయ కారం ఇందాక దంచుకున్నాం కదండి, ఎల్లిపాయ కారం ఉప్పు వేసుకొని ఆ మిశ్రమాన్ని అయితే దీంట్లో అయితే వేసేసి మొత్తం శుభ్రంగా దానికి ఎగ్ పొరడుకు పట్టేటట్టు మనం మొత్తం కలిపేసేసుకుంటున్నానండి. పిల్లలకైతే బాగా నచ్చిందండి, తిన్నారంట. ఇందా రాగానే స్కూల్ నుంచి రాగానే చెప్తున్నారు, బాగుంది మమ్మీ బాగుంది మమ్మీ అని, బాగుందా అమ్మ బాగుందా అమ్మ అని పిల్లలైతే బాగా ఇష్టంగా తిన్నారండి. ఇంక ఇక్కడైతే టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. లైట్గా అయితే ఉప్పు కారం అయితే వేసాను, ఎక్కువ కారం కూడా వేయలేదండి. ఇంకా మా పాప అయితే కారం తక్కువ తినిద్దండి, అందుకని ఇంకా టమాటా అయితే అయిపోయింది కదా, ఎగ్గు పొరడు కూడా అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా అయిపోయింది కదా. ఇంకా పిల్లల్ని అయితే లేపుతున్నాను. వాళ్ళు చూడండి, మా అమ్మాయి అయితే పెద్దమ్మాయి అయితే నోట్లో ఏలేసుకొని మనుకునిద్దండి. కా ఇంకా పొద్దున్నే టిఫిన్ కూడా తిందు సరిగ్గా, టిఫిన్ కాదు లంచ్ కాదు నైట్ డిన్నర్ కూడా నేనే బతిలాడి పెట్టాలి. ఆ నోట్లో ఏలేసుకోవడం వల్ల ఆకలి అయితే చచ్చిపోతుందండి. ఇంక ఇలాగైతే ఇంకా బయట అయితే మా తోడికోడలు కలాప అయితే చల్లిందండి. ఇంకా గ్రేజర్ అయితే ఉంది, దానికైతే వాటర్ అయితే పడుతున్నాను. వాటర్ పట్టేసి వాళ్ళకి బ్రష్లు పేస్ట్ అన్నీ అరేంజ్ చేసి అక్కడ పెట్టానండి. ఇంకా వాళ్ళు నిద్రమత్తులోనే ఉన్నారు, ఇంకా లెగవలేదండి. ఇంకా వాళ్ళు కొద్దిగా నిద్రమత్తు తగ్గిద్దిలే అని ఇంకా బయటకు వచ్చేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా తుడిచేసుకొని ఫ్లోర్ అనేది ఇంటి ముందు కొద్దిగా తుడిచేసుకొని ముగ్గు వరకు తుడుచుకొని వేసుకుంటున్నానండి. ఇంకా అందరూ అంటారు ఇంతసేపు ఏం చేస్తున్నారు, ఇంక ఇది పల్లెటూరు కదా, ఇంకా లెగవలేదా, పిల్లలు స్కూల్కి వెళ్ళొద్దు అని అంటారు. కానీ ఇంట్లో చేసే పనులు వాళ్ళకేం తెలుస్తాయండి. పొద్దున్నే బయటకు రావాలంటే ఇంట్లో పనులు అయిన తర్వాత ఇది చేస్తే అది ఉండదు. ఒక ఒకళ్ళేమో ఇది చేస్తారు, ఒకళ్ళేమో ఇంట్లో పని చేస్తారు. అందరు చేసుకుంటాం కదా, అందరం కలిసి చేసుకుంటాం. అందరూ కనబడాలి బయట. పొద్దున్నే ఆరింటికల్లా అందరూ బయట కనబడాలంటే ఎట్లాగా, మేము ఆరింటికి లేచి పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి కాబట్టి, పనులన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంట్లోనే ఉంటాము. అసలు మ్యాక్సిమం అసలు ఇంట్లో నుంచి బయటికి ఎప్పుడూ పోమండి. ఎవరన్నా మాట్లాడితే మాట్లాడతాం, లేకపోతే లేదు. ఇంకా మా ఇంటికే మాది షాప్ కాబట్టి బట్టలు బట్టలు కొనుక్కోవడానికి కానీ, మేము బట్టలు కూడా అమ్ముతానండి, శారీస్ కూడా అమ్ముతాను. ఇంకా వాటికి వీటికి వాళ్ళే వస్తారు కాబట్టి ఇంక మాకు ఇంట్లో పనే సరిపోయిద్ది. ముగ్గురు ఉన్నాము, మేము ముగ్గురం మాట్లాడుకోవడం మా ఇంట్లో పని అయితే సరిపోయిద్దండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసి ఇంకా హడావుడి అయిందండి. ఇంకా పిల్లల్ని అయితే పంపించేసి కాసేపు నాలుగు రోజులైందండి తలకైతే ఆయిల్ పెట్టలేదు. ఇంక ఇవాళైతే వాళ్ళని పంపించేసి నాకైతే తలకాయ నొప్పి వచ్చింది. ఇంకా శుభ్రంగా ఆయిల్ అయితే పెడుతున్నాను. ఉన్నదే పీచు అంత జుట్టు, దానికి నాలుగు రోజులు ఆయిల్ పెట్టకపోయేసరికి ఇంకొద్దిగా పోయింది. ఎందుకో ఈ మధ్య వన్ ఇయర్ నుంచి నాకు థైరాయిడ్ అయితే వచ్చిందండి. ఇంక అప్పటి నుంచి అయితే జుట్టు అస్సలు ఆగట్లేదు. ఇట్లా పట్టుకుంటేనే జుట్టు ఊడిపోతుంది. మెడిసిన్ దానికి తగ్గట్టే పవరే వాడుతున్నాను, అయినా కానీ ఇంకా అది తగ్గట్లేదు. ఏం చేస్తాము, ఇంకంతే, ఉన్నదే మనకి దక్కుదల అన్నట్టుంది. ఇంకా పారాషూట్ అయితేనే వాడతా, పారాషూట్ అయితే కొబ్బరి నూనె వాడతానండి, ఇంకేం వాడను. ఇంకా అది ఆయిల్ అయితే రాసేసుకొని చేతులు కడుక్కున్నాను కదండి. ఇంకా పిల్లలు వెళ్ళేలోపు మరి సర్దటం అంటే కుదరదు కదా. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా ఇద్దరం అయితే సర్దుతున్నాం అనమాట. ఇంకా మా మా తోడికోడలు అయితే టీ అయితే ఇస్తుందండి మగవాళ్ళకి. ఇంకా వాళ్ళకి పొద్దున్నే బెడ్ టీ అయితే ఇవ్వాలి. వాళ్ళు వెళ్ళిన దాకా మమ్మల్ని కదిలీరండి, ఎందుకంటే కోప్పడతామని, పిల్లలు పని పిల్లల పని చూసుకోవాలా, మిమ్మల్ని చూసుకోవాలా అని. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళకి రోజు ఇంకా మా డైలీ రొటీన్ అయితే ఇదేనండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇవన్నీ సర్దుకోవటము, ఇంక ఎక్కడి అక్కడ పెట్టేసి ఇంకా వాళ్ళని పంపించడంలో హడావుడి చేస్తాం కదండి, వాళ్ళకి స్నానాలు చేయించడం అవన్నీ. ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అట్టుపిండి అయితే ఉందండి, అట్టుపిండి అయితే నేను వేయించాను. ఇంకా దానిలోకి చట్నీ అయితే చేస్తున్నాను. శనగవిత్తనాలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇంక ఈ లోపు అయితే పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా శనగపప్పు కూడా వేస్తానండి. శనగపప్పు వేసి పచ్చిమిర్చి దానికి తగినన్ని వేసి, చింతపండు కూడా తగినన్ని వేసి, ఉప్పు కూడా వేస్తున్నాను, తగినంత వేస్తున్నానండి. ఇంకేసేసి ఇవైతే ఆరిపో ఆరుతున్నాయండి, ఆరిపోయినాయి. ఇంక ఇవి కూడా మిక్సీకి వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవటమే చట్నీ. చూడండి చట్నీ ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీంట్లోకి తాలింపు అయితే పెడుతున్నాను. ఇంకా చూడండి తాలింపు అయితే కరివేపాకు అయితే లేదండి, కరివేపాకు వేసుకోండి బాగుండిద్ది. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి అట్టయితే పోస్తున్నాను. మా వారికైతే అట్టు పోస్తున్నానండి. ఫస్ట్ అట్టు మా మామయ్యకి వాటికి వేయటం వల్ల బాగా పెనం అనేది కాగి కాగి ఉందండి, అందుకని అట్టు కొద్దిగా నల్లగా వచ్చింది. ఇంక అందుకని కొద్దిగా వాటర్ అయితే పోసి కొద్దిగా మాడినట్టు వస్తే నలుపు వస్తుందండి. అట్టు కుక్క ఉడకట్లేదు, నలుపు వస్తుంది. అందుకనే ఇంకొద్దిగా వాటర్ అయితే పోసేసి శుభ్రంగా క్లీన్ అయితే చేస్తున్నాను. చేసేసి ఇంకా మళ్ళీ అట్టు ఇంక అట్టు అయితే వేస్తానండి. అంట అది ఒక గరిట అట్టు వేసి, ఒక గరిట పిండి వేసి తిప్పి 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 చుట్టూ తిప్పి తిప్పి అని మిడిల్ క్లాస్ మెలో మెలోడీస్లో సినిమాలో వాడు కనుక పాడతాడు చూడండి, అట్లా ఉంది. ఒక్క పిం ఒక్క గరిట పిండి వేసి తిప్పి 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 చూడు అట్టు చూడు అన్నట్టుంది. నాకైతే రాను కూడా రావట్లేదు. దాని మీద ఉల్లిపాయ వేసి ఎల్లిపాయ కారం వేసి రెండు చుక్కల నూనె వేసి దోశ దోశ. చూడండి, ఇంకా దోశలు అయితే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మాకైతే కర్రీ అయితే టమాటా ఇగురు చేశానండి. ఇంకా అది అందరికీ చూపించింది కదా, ఇంకా చూపించలేదండి. ఇంకా పిల్లలు వచ్చేలోపు ఇదైతే మా తోడికోడలు కుట్టించుకున్న తర్వాత చీరలో మిగిలిన క్లాత్ అండి. ఇంక ఈ క్లాత్ తోటి ఈ క్లాత్ తోటి మా చిన్న పాపకైతే ఇలా స్టిచ్ చేశానండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే. ఇంకా హ్యాండ్స్ కూడా శారీకి వచ్చిన హ్యాండ్స్ అయితే ఇట్లాగా అయితే హ్యాండ్స్ ఇచ్చేసి కింద బార్డర్ కూడా బ్లౌజ్ పీస్ వేసానండి. ఇంకా అది వేయంగానే ఇంక ఇంత ముక్క అయితే మిగిలింది. అంటే ఇది బారుకి ఇలాగైతే ఇంతే మెజర్మెంట్ తోటి నాలుగు మీటర్ల ముక్క అయితే మిగిలిందండి. రెండు మీటర్లు చిన్న పాపకైతే కుట్టా కదా, ఇంకా పెద్ద పాపకు కూడా కుట్టాలండి. కానీ బ్లౌజ్ పీస్ అనేది మిగలలేదు, అందుకని కొద్దిగా ఉంది. ఇంకా దానికి వచ్చేసి పింక్ కలర్ది నా దగ్గర బ్లౌజ్ పీస్ అయితే ఉందండి. ఇంకా అది వేసేసి ఇది కింద బార్డర్ వేసి కుడదామని ఆలోచిస్తున్నాను అనమాట. ఇది కూడా కుట్టిన తర్వాత మీకు షేర్ చేసుకుంటానండి. ఎలా ఉంది మా చిన్న పాప డ్రెస్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. Thank you very much watch your video.